కోరుతూ హైదరాబాదులో జరిగేటువంటి మహాధర్నాకి జిల్లా వ్యాప్తంగా నలుమూలల నుంచి ప్రజానీకమంతా కదిలి రావాల్సిందిగా ఈ సందర్భంగా సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీగా కోరుతున్నాం. ఈ ప్రభుత్వం ఆదివాసీలు, మూలవాసులైనటువంటి ఆదివాసీల మీద దాడులు చేస్తూ జనవరి నుంచి ఇప్పటి వరకు ఆరు వందల మంది పైగా హత్య చేయటం అనేటువంటి జరిగింది. ఇట్లాంటి హత్యల్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. అట్లాగే ఇట్లాంటి హత్యలకు ఎందుకు ఈ ప్రభుత్వం మతోన్మాద, బీజేపీ, మోడీ అంశాలు పూనుకున్నారంటే ఈ అడవులంతా కార్పొరేట్ పెట్టుబడిదారులకి కట్టబెట్టేందుకు, అలాగే ఈ అడవులలో ఉండేటువంటి ఒక ఖనిజ సంపద ఏదైతే ఉన్నదో ఆ సంపదనంతా వాళ్ళకి చట్టవిరుద్ధంగా దారాదత్తం చేయటానికి పూనుకున్నది. ఇట్లాంటి ఒక స్థితిలో దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం, వాటిని వ్యతిరేకిస్తున్నాం. అట్లాగే మావోయిస్టులతోటి శాంతి చర్చలు జరిపి ఈ సమస్యని పరిష్కరించాల్సిందిగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అట్లా కాకుండా హత్యలతోటి, రాజ్య హింసతోటి ఇక్కడ వర్గ పోరాటాల్ని, ఆదివాసీ పోరాటాల్ని, ఆదివాసీల్ని హంతం చేసేటువంటి ఒక కార్యక్రమాన్ని కొనసాగిస్తే మాత్రం దానికి వ్యతిరేకంగా ప్రజా ఉద్యమాలు రోజు రోజుకు తీవ్రతరమవుతాయి. అడవిని కాపాడుకుంటాం, అడవి సంపదని కాపాడుకుంటాం, రాజ్యం తెచ్చేటువంటి ఒక నిర్బంధాన్ని ఖచ్చితంగా తిప్పి కొడతాం, వెనక్కి కొడతామని చెప్పి ప్రజా ఉద్యమాలతోటి వర్గ పోరాటాల్ని ఉధృతం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అందులో భాగంగానే కొమరారంలో ఈరోజు C P I M L New Democracy Yellandu division committee ఆధ్వర్యంలో ర్యాలీ పెట్టుకుంటే పోలీసులు అట్లాంటి దాన్ని అడ్డుకొని జరపట్టేందుకు వీలేదని చెప్పి అడ్డుకున్నారు. ఇది అప్రజాస్వామికమైనటువంటిది, ఇది ఇది చట్ట వ్యతిరేకమైనటువంటిది. ఇవాళ ఆదివాసుల పైన దాడులు చేస్తుంటే, ఇవాళ హత్యలు చేస్తుంటే వాటిని ఆఫ్ చేయమని చెప్పి ఒక నిరసన ర్యాలీ జరిపితే దాన్ని ఆఫ్